ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. హలో బ్రదర్, నీవేనా? ఎన్ని పళ్ళు వేసినాయి కోడలు ఇవి?
ఇది పని చేసింది అన్న, ఇది పని చేసింది రెండు.
ఇది రెండు పళ్ళు వేసింది, అది ఇంకా పాల పళ్ళలో ఉంది. ఎంత ఉంటుంది రేటు?
1.30 చెప్పినా, 1.10, 1.5 అయితే ఇస్తా.
1.30 చెప్పుకొని చెప్పినావు. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళీ వచ్చి?
గట్టిగా చెప్తా.
ఎవరన్నా వచ్చి ఇట్లా అడిగిరా అంటే ఎంత అడిగిరే?
అడిగిరానా? 94 అడుగుతున్నారు.
94,000 అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
1.5 అయితే ఇస్తామన్నా.
1,05,000 అయితే ఇస్తావు. నేర్పినావా పని?
పోతాయన్న.
మామూలుగా పోతా?
మామూలు పోతా పనిలే.
మామూలుగా నేర్చిపోయినట్ట పని అయితే. ఎవరికా? ఏ ఊరు మనది?
కొడంగల్.
కొడంగల్ నుంచి వచ్చినావు. పక్కల ఊరు
బుర్కాపురం కానీ మాది మున్సిపాలిటీ కొడంగల్, అది ఒక్కటే.
కొడంగల్ మున్సిపాలిటీలో కలిసింది మీ ఊరు బుర్కాపురం.
బుర్కాపురం.
ఎవరికైనా కావాలంటే ఏం పేరు నీ పేరు?
అంజప్ప.
అంజప్ప. సేల్ కాకుండా ఈ అంజప్పని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి.
86 39 57 46 52.
8639574652. ఫ్రెండ్స్, ఎవరికి అది పాలపల్లలో ఉంది లెఫ్ట్ సైడ్ది. రైట్ సైడ్ది ఏమో పళ్ళు ఊడగొట్టిందే, వేసింది రెండు పళ్ళు.
ఇదా?
ఇది వేసింది రెండు పళ్ళు.
ఇది వేసింది అన్న, రెండు వారాలు వేసింది. వేసింది.
అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ సేల్ కాబట్టి.
94 అడుగుతున్నారు.
94 అడిగేటోళ్ళు అడిగినరట. ఫైనల్ అయితే 1.5 అయితే ఇస్తాడట మరి.
1.5 అట్లా అయితే. ఆనకెళ్ళే ఏమి ఆనకేట వేసుకోవు, ఉరుకుతాయి కానీ ఆనకేసుకోవు.
అంకేసుకోదు. అదే అదే అదే.
పండుకం ఇన్కమ్ లేదు.
నేర్పించుకునేటోళ్ళకు మంచి దొల్లు. సేల్ కాకుండా మాట్లాడు.